రాయలసీమకే తలమానికమైన తిరుపతి పట్టణంలో క్రీడాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, రెండు శాతం ఉన్న స్పోర్ట్స్ కోటాను మూడు శాతం కోటాతో విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా రిజర్వేషన్ తీసుకురావడం జరిగిందని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ తెలిపారు. బుధవారం స్థానిక ఎస్ వి ఆర్ట్స్ కాలేజ్లోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ తిరుపతి నందు పద్మభూషణ్ మేజర్ ధ్యాన్ చంద్ హాకీ క్రీడాకారుడు వారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తిరుపతి శాసన సభ్యులు Arani Srinivasulu, T T D board member Panabaka Lakshmi, SAAP chairman Ravi Naidu, B C Yadava corporation chairman Narasimha యాదవ్తో కలిసి పాల్గొన్న జిల్లా కలెక్టర్ డా ఎస్ వెంకటేశ్వర్.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సందర్భముగా స్పోర్ట్స్కు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన క్రీడా మంత్రి యువ నాయకులు శ్యాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా తిరుపతి యువ నాయకుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు నేనున్నానని తిరుపతి పట్టణానికి చాటి చెప్పే విధంగా శాప్ చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర కాంప్లెక్స్లో వివిధ రకాలైన స్పోర్ట్స్ అథారిటీ స్పోర్ట్స్ గేమ్లను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదే.
ఇచ్చారు. ఇక్కడ మనం కూర్చున్న శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రెండు రెండు వేల మూడులో టీటీడీ సహకారంతో టీటీడీ సహకారంతో ఆ రోజు టీటీడీ మూడున్నర కోట్లు కేటాయించి ప్రభుత్వం, శాపు, టీటీడీ ముగ్గురు సమన్వయంగా ఈ ఎల్ఎన్టీ ద్వారా ఈ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం వల్ల ఇక్కడ ఏడు విశ్వవిద్యాలయాలు, అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను ఉపయోగించుకొని ఇక్కడి నుంచే నేను ఇంత ముందు చెప్పినట్టు ఎవరైతే రజనీ గారు ఉన్నారో హాకీ ప్లేయర్, ఇదే ఇదే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా ట్రైన్ అయ్యి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రాయలసీమకి తలమానికమైన తిరుపతి పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడాపరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా గత రెండు నెలల ముందే మా యువ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు తిరుపతికి పర్యటించినప్పుడు మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో అత్యాధునిక సౌకర్యాలతో ఎక్కడా లేని విధంగా, ఈ సౌత్ ఇండియాలోనే లేని విధంగా అధునాతమైన ఇండోర్ స్టేడియం ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా అరవై రోజుల తర్వాత మరొక్కసారి శ్రీనివాస ప్రాంగణంలో నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రజల కోసం, నిజమైన క్రీడాకారుల కోసం, పేద క్రీడాకారులు ఎవరైతే వాళ్లకు అందుబాటులో లేని క్రీడలను కూడా ఆడే విధంగా ఈరోజు మన శాప్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రవినాయుడు దీనికి నాయకత్వం వహించి ఈరోజు అన్ని దిగ్విజయంగా ఇక్కడ అందరం ప్రారంభించుకున్నాం.